Welcome to SIRI's Classroom. ఉపాధ్యాయ దినోత్సవ ఉపన్యాసం. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా తోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని ఏటా సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఉపాధ్యాయ వృత్తికి అతను తెచ్చిన గుర్తింపు, గౌరవమునకు గాను ప్రతి సంవత్సరం తన పుట్టిన రోజైన సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటారు. తరగతి గదిలో దేశ భవిష్యత్తు ఉంటుందని చాటి చెప్పిన ఆచార్యుడు సర్వేపల్లి రాధాకృష్ణన్. స్వాతంత్ర భారతదేశానికి రాధాకృష్ణన్ మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా పంతొమ్మిది వందల యాభై రెండులో మరియు రెండవ రాష్ట్రపతి పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడు మధ్య అయ్యారు. రాధాకృష్ణన్ భారత రాష్ట్రపతిగా ఉన్నప్పుడు అతని విద్యార్థులు మరియు స్నేహితులు అతనిని పుట్టినరోజులు జరుపుకోవాలని అభ్యర్థించారు. అందుకు అతను సమాధానమిస్తూ, నా పుట్టినరోజున జరుపుకునే బదులు సెప్టెంబర్ ఐదును ఉపాధ్యాయ దినంగా పాటిస్తే అది నాకు గర్వకారణమని తెలిపారు. అప్పటి నుండి అతని పుట్టినరోజు సెప్టెంబర్ ఐదు పంతొమ్మిది వందల అరవై రెండు నుండి ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. భావి భారతావనికి ఉపాధ్యాయులే రూపకర్తలు. వివిధ రంగాల్లో దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళి నాయకులను వీరు తయారు చేస్తారు. గొప్ప ఉపాధ్యాయుల వల్లే గొప్ప వ్యక్తులు, దిగ్గజాలు తయారవుతారు. భావి పౌరులకు విద్య, విజ్ఞానాన్ని అందించే సరైన దిశానిర్దేశం చేయడం ద్వారా జాతి నిర్మాణంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషిస్తారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా విద్యార్థులు తమ ఉపాధ్యాయులను సన్మానిస్తారు. జీవితంలో సరైన మార్గాన్ని చూపించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. ఉపాధ్యాయులారా, మీరు అందించిన అమూల్యమైన జ్ఞానానికి మరియు మీరు చూపిస్తున్న దిశ మార్గనిర్దేశనానికి వందనం, పాదాభివందనం. విషయాలను చెప్పి సమాజంలో మనకు మంచి వ్యక్తులుగా మార్చడానికి ప్రయత్నిస్తారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.